Gudem Narayana nursing and paramedical కళాశాలలో lamp lighting and oath taking ceremony కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన అనంతరం మాట్లాడుతూ, నర్సింగ్ విద్యార్థులంతా మానవ సేవకులని, నిరంతర సేవల్లో నిమగ్నమయ్యే అవకాశం మీ ఒక్కరికే ఉందన్నారు. నేను కూడా సామాజిక సేవల్లో ముందుంటానని, విద్యార్థులందరూ ఇష్టపడి చదువుతూ ఉన్నత స్థానంలో నిలిచి జీవితంలో సుస్థిర స్థానం సంపాదించాలన్నారు. Narayana nursing and paramedical director Narayana విద్యార్థుల కోసం నిరంతరం ఆలోచిస్తారని, అందుకు తగ్గట్టుగానే ఎంతో మంది విద్యార్థులు కళాశాలలో చదివి ప్రభుత్వ కొలువులు సాధించారని అన్నారు. ఇందులో భాగంగా గొండు శంకర్ను శాలువాతో సత్కరించి కళాశాలను సందర్శించినందుకు కృతజ్ఞతలు తెలిపిన అనంతరం రక్తదాన శిబిరంలో రక్తదానం చేసి విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో గూడెం నారాయణ నర్సింగ్ అండ్ పారామెడికల్ కళాశాల విద్యార్థిని, ఉపాధ్యాయ బృందం, బోధనేతర సిబ్బంది, టీడీపీ నాయకులు పీజే నాయుడు, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి ఈ కాలేజ్ డైరెక్టర్ నారాయణ గారికి, అలాగే పీజే నాయుడు గారికి, అలాగే టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడి శంకర్ గారికి, అలాగే ఇక్కడ లోకల్ లీడర్ నలమహారాజు గారికి, అలాగే సూపరింటెండెంట్ మేడంకి, అలాగే ప్రిన్సిపల్స్కి, అందరికీ, వేదిక అలంకరించిన ఇతర పెద్దలకు, నారాయణ గారు వాళ్ళ అబ్బాయి దినేష్ గారికి, అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఆ స్టూడెంట్స్ అందరికీ నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ, సో చాలా సంతోషంగా ఉంది ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు నేను అటెండ్ అవ్వడం. సో మీ క్లినికల్ సర్వీసెస్ ఈ రోజు నుండి స్టార్ట్ అవ్వడం చాలా సంతోషం. దీనికి ఓత్ తీసుకోవడం, ఈ ప్రాసెస్ అంతా చాలా బాగుంది. సో మీ ప్రొఫెషన్కి ఇంకా ఇప్పుడే చెప్పారు నారాయణ గారు అంతా, మీకు మించిన ప్రొఫెషన్ ఇంకోటి లేదు. టీచర్స్ అన్నా డాక్టర్స్ అన్నా అది, అందుకే వైద్యో నారాయణో హరి అని అంటారు. సో దాంట్లో భాగంగా డాక్టర్స్ జస్ట్ అది చూసి ఆపరేట్ చేసి వెళ్ళిన తర్వాత ఈవెన్ పోస్ట్ ఆపరేషన్ కానీ, అలాగే ప్రీ ఆపరేషన్ కానీ, తర్వాత సర్వీసెస్ కానీ, ఇవన్నీ పెద్ద ఎత్తున జరుగుతుందంటే అది only because of nursing staff. So మీరు చేస్తున్న సేవలు, మీ ఈ ప్రొఫెషన్ మీరు ఎంచుకున్నారు. You are all already blessed by God. ఎందుకంటే మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ. నేను కూడా అదే ఫాలో అవుతాను ఎక్కువ యాక్చువల్గా. సో పొద్దున్న లేచి నుండి రాత్రి వరకు ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా మ్యాక్సిమం మనకి చేతనైనంత సహాయం చేయడం మెయిన్. అందులో నేను ఎక్కువ ఈ మెడికల్ సైడే ఎక్కువ చేశాను. ఈవెన్ కరోనా టైంలో కానీ, అంతకుముందు యాక్సిడెంట్స్ అవుతున్న తీసుకోవడం చాలా దీంట్లో వచ్చారు. ఇది మీ ప్యాషన్ కనుక తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు, అవ్వాలి. ఇంకా మరింత మెరుగైన సేవలు మీరు చేసి ఇంకా మంచి పొజిషన్స్కి మీరు అందరూ వెళ్ళాలని నేను కోరుకుంటూ, ఈరోజు ఎంత మంచి అవకాశం నాకు.